నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలోని కొలిమిగుండ్ల మండలంలో ఉన్న బందర్లపల్లె చెక్పోస్ట్ వద్ద మైనింగ్ అధికారులు నాపరాలపై విధించిన కన్సిడరేషన్ రుసుమును తొలగించాలని గత ఐదు రోజుల నుండి గనుల యజమానులు, కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దీక్షా సభకు చేరుకుని దీక్ష చేస్తున్న వారికి సంఘీభావం తెలిపి మద్దతు పలికారు.
గనుల యజమానుల సమస్యలను మైనింగ్ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి సమస్యకు పరిష్కారం అయ్యే విధంగా మాట్లాడతానని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు మూల రామేశ్వరరెడ్డి, మూల హుస్సేన్ రెడ్డి, నంద్యాల రామేశ్వరరెడ్డి, విఆర్ లక్ష్మీరెడ్డి, సర్పంచ్ శివశంకర్, ఉగ్రసేనారెడ్డి, తోట నాగమల్లారెడ్డి, తోట అమర్నాథ్ రెడ్డి, గొంగటి హుస్సేన్ రెడ్డి, నారాయణ రెడ్డి, కోటపాడు శివరామిరెడ్డి, జయలక్ష్మిరెడ్డి, నాయకులు, కార్యకర్తలు, గనుల యజమానులు పాల్గొన్నారు.
ఈ కుటుంబ కుటీర పరిశ్రమ ఈ పరిశ్రమలు మీరు ఆదుకుంటారు. ఇప్పుడు ఇంట్లో సమస్య వస్తే మీకు ఇంటికి చెప్పుకుంటారు. మా సమస్య వస్తే మేము ఎవరు చెప్పుకోవాలి? మాకు పెద్ద దిక్కు మీకే చెప్పుకోవాలి. కాబట్టి మా మన్నికను మా అందరి తరఫున నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ సమస్యను మీరు మీరు తీసుకోవాలో నాకు తెలియదు, పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్తే తెలీదు. మాకు మంచి పరిష్కారం చూపించి మాకు ఇక్కడి నుంచి ఇంటికి సంతోషంగా పోయేటట్టుగా మీరు వాగ్దానం చేస్తారని చెప్పేసి నేను ఈ మండలి తరఫున కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరించుకుంటూ.
ఏ విధంగా అయితే ఈ పరిశ్రమను ఆదుకుంటారు, ఈ పరిశ్రమ మళ్ళీ నిలబెట్టుకోవాలి, మళ్ళీ పూర్వ స్థితికి ఈ పరిశ్రమ రావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాము. మీరందరూ కూడా తీసుకున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సహకరించాలి. ఈరోజు ఏ రోజు పన్ను ఎక్కువ అంటే రెండు పన్నులు పర్లేదు, మనకు రాయలసీమ మూడు పన్ను నాలుగు పన్ను పెట్టుకుంటాం, ఎనిమిది పన్ను తీసుకుపోతున్నాం. దానివల్ల ప్రభుత్వానికి గడ్డి ఉండకుండా, మీకు నష్టం లేకుండా, అటు మాకు ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని రేపు మంత్రి గారి దగ్గర కలిసి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు గత ప్రభుత్వం మీరు క్రియేట్ చేసే సమస్య ఉండేది కాదు. మీరు మీరు అప్పుడే ఈ రోజు ఈ పోరాటం ఇట్లా చేసినప్పుడు ఎప్పుడైనా కానీ కూడా ఏ ఏ విధంగా అయితే ఈ పరిశ్రమను ఆదుకుంటారు, ఈ పరిశ్రమ మళ్ళీ నిలబెట్టుకోవాలి, మళ్ళీ పూర్వ స్థితికి ఈ పరిశ్రమ రావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాము. మీరందరూ కూడా తీసుకున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సహకరించాలి. ఈరోజు ఏ రోజు పన్ను ఎక్కువ అంటే రెండు పన్నులు పర్లేదు, మనకు రాయలసీమ మూడు పన్ను నాలుగు పన్ను పెట్టుకుంటాం, ఎనిమిది పన్ను తీసుకుపోతున్నాం. దానివల్ల ప్రభుత్వానికి గడ్డి ఉండకుండా, మీకు నష్టం లేకుండా, అటు మాకు ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని రేపు మంత్రి గారి దగ్గర కలిసి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాను.